Hi all, welcome to my channel. This is Chitti Satish. ఫైనల్గా ఈరోజు వీడియో వచ్చేసి తమ్మేలు చూసినట్టయితే ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి సరిగ్గా ఏం షూట్ చేయలేదు, సో ఈవినింగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఈవినింగ్ వచ్చేసి ములక్కాయ కర్రీ చేస్తున్నా. ఈ మధ్య కొంచెం లాంగ్ వీడియోస్ పెట్టడం కూడా తగ్గింది కదా, కొంచెం ఇంకా టైం కుదరక సెట్ కాలేదండి. ఎందుకంటే మెయిన్లీ పండగ వస్తుందంటే నాకు ఇంట్లో అటు ఇటు కాకుండా మస్తు పనులు అవుతాయి అన్నమాట. మరి ఇది ఈ మెంటాలిటీ నాకే ఉంటుందా, ప్రతి ఒక్క అమ్మాయిలకి అండ్ మదర్స్కి ఉంటుందా, నాకేం అర్థం కాలేదు. ఫెస్టివల్ వచ్చేదేమో కానీ నాకు ఈ పని చేసుడు ఇవన్నీ మస్తు దూలు తీరిపోతుంది అనమాట. ఇల్లు క్లీనింగ్ పెట్టుకున్నా, సో ఇల్లు క్లీనింగ్ అంతా చేసేసిన. ఆల్రెడీ చిన్న కిచెన్ క్లీనింగ్ అయితే చూపించేసిన కదా, ఇక అట్లా ఇల్లు క్లీనింగ్ అయితే చేసిన అనమాట. తర్వాతకి చూపిస్తాను నేను ఇంకో వీడియోలో. అయితే ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి ఏం మాట్లాడుతున్నా అంటే, యాక్చువల్గా అయితే తెలుసా ఓన్ వాయిస్ పెట్టాలని చూసినా కానీ వెనకల టీవీ చూస్తున్నారనమాట. సో ఇక అది పెడితే టీవీ సౌండ్ కూడా వస్తుంది, పాటలు వస్తున్నాయి, మూవీ సౌండ్ వస్తుంది, వద్దులే అనేసి మళ్ళీ ఏమన్నా కాపీరైట్ కాపీరైట్ ఇష్యూ వస్తుంది అనేసి ఇంకా మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా అనమాట. వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికే కొంచెం టైం సెట్ కాక నేను ఇవ్వలేకపోతున్నా అనమాట. అయితే ఫైనల్గా ఇక్కడ ఏం స్టార్ట్ చేసా అంటే ములక్కాయ కూర స్టార్ట్ చేసా. పైన మా ఓనర్ అంటే వాళ్ళు ఇచ్చారనమాట ములక్కాయలు. అసలు ములక్కాయలు దొరకడమే కష్టమైంది కదా. మా దగ్గర అయితే ఒక్క ఏంటి రెండు ములక్కాయలు కలిపి థర్టీ రూపీస్. అవి ఎట్లయినా ఉండని రెండు ముల రెండు ములక్కాయలు కలిపి థర్టీ రూపీస్ అనమాట. మేము కొనక చాలా రోజులైంది. ఇక ఇట్లా కాదులే అని ఇంకెప్పుడో ఒకసారి కొనుక్కుందాం అనే లోపు ఈ రో ఈలోపు మా ఆంటీ వాళ్ళ కూతురు ఇంటికి వెళ్ళేసి వచ్చిందనమాట. ఇక ఒక మూడు ములక్కాయలు అయితే ఇచ్చింది, చిన్నయే పర్లేదు. ఇక నైట్కి ఒక్క నైట్కి వస్తుంది. యాక్చువల్గా అక్కడ మా బావ అది పొద్దున్న చేరా బాక్స్కి అయిద్ది అన్నాడు, కానీ బాక్స్కి అయ్యేంత అయితే ఉండదన్నమాట. ఎందుకంటే చిన్న ములక్కాయలే, బాక్స్ కొంచెం ఎట్లయినా కర్రీ ఎక్కువ కావాలి. అదే నైట్ కనుకో ఎక్కువ కర్రీ పట్టదు. అందువల్ల అందుకనేసి ఇక ములక్కాయ కూర అయితే చేసిన అనమాట. ములక్కాయ కూర చేసిన ఒక రసం కూడా ఒక రసం కూడా చేసిన అనమాట. ఇక రెండింటితో కవర్ అయిపోయిద్దిలే అనే కాన్సెప్ట్లో ఉన్నా అనమాట. ఇక్కడ వచ్చేసేమో ఇంక అల్లం పట్టుకోవాలి. అల్లం ఇది కూడా తెలుసా, నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూపించా కదా అల్లం కొన్నా అని. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా అనమాట. కట్ చేసి పెట్టుకున్నా కానీ మిక్సీ పట్టుకుందానే లోపు మా పాప పట్టుకొని ఇవ్వలేదు. ఇక వద్దులే అనేసి ఇక ఆపేసా అనమాట. ఇవేమో ధనియాలు, ఇక ధనియాలు కూడా అలా కొంచెం లైట్గా వేయించుకున్నా వేయించుకున్నా కానీ కొంచెం మాడినాయి మరి అట్లనే. ఇక పర్లేదు పట్టేసిన, మనం అది ఇంట్లో తయారు చేసుకుంది కదా, ఏం కాదనమాట. నాకు ఆల్మోస్ట్ ఒక అల్లమైన ఎల్లిపాయలైన చీ సారీ అల్లమైన ధనియాలైనా టూ మంత్స్ వరకు అయితే ఏ ఇబ్బంది ఉండదన్నమాట. టూ మంత్స్ ఎందుకంటున్నా అంటే అల్లం అని ధనియాల పౌడర్ అనమాట. టూ మంత్స్ ఎందుకంటున్నా అంటే ఈ మధ్య చికెన్ చేసుకునేది లేదు, ఇక ఎగ్స్ కూడా తగ్గుతాయి ఎట్లయినా. ఇక అందువల్ల చాలానే ఎక్కువ రోజులు వస్తుంది నాకైతే ఖచ్చితంగా.
ఇలా ధనియాల పొడి చేసుకోవడం చాలా రేర్ అనమాట. మా అమ్మ చేస్తే తెచ్చుకుంటా కానీ నా అంతట నేను చేసుకోవడం చాలా రేరు. సో అందుకనేసి ఇక నాకు మరి ఎందుకో ఏమో తెలియదు కానీ కొంచెం లైట్గా మాడినాయి అనమాట. అంటే కొంచెం ఎక్కువ వేగినాయి, అట్లయినా పర్లేదులేండి. ఏమవుతుంది, బాగా వేగినప్పుడు కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా అట్లా అనమాట. ప్రజెంట్ అయితే ఎందుకో ఏమో తెలియదు కానీ నా వాచ్ అవర్ అయితే చాలా అంటే చాలా తగ్గిపోతుంది బాబోయ్. ఎందుకో ఏమో అర్థం కావట్లేదు. నేను ఏమంటారు డైలీ ఒకే కంటెంట్తో రావట్లేదు, మళ్ళీ ఏంటిది చూపించిన వాటినే రిపీట్ చేయట్లేదు. నా ఓన్గా నేను సొంతంగా మీరు అంటే మీకు ఎలా కావాలో వీడియోస్ చెప్పమంటే చెప్పలేదు. సో నా ఓన్ కంటెంట్తో వస్తున్నా కానీ ఎందుకనో ఏమో నాకైతే వ్యూస్ పెరగట్లేదు. లిటరలీ ఒక మొన్న లైవ్ పెట్టిన సెకండ్ డే నుంచి, నాకు అంత గుర్తులేదు లైవ్ ఎప్పుడు పెట్టినో, సెకండ్ డే నుంచి చాలా అంటే చాలా వ్యూస్ తగ్గిపోతున్నాయి. ఎందుకో ఏమో నాకు అసలు ఏం అర్థం కావట్లే. అసలు నా వీడియో ఎవరికి రీచ్ అవుతుందో ఎవరికి రీచ్ కావట్లేదో అసలు ఏం అర్థం కావట్లేదు. నేను ఒక టార్గెట్ అంటూ పెట్టుకున్నా కానీ అసలు ఆ టార్గెట్కి రీచ్ కాలేకపోతున్నా. ఒక్కోసారి అనిపిస్తుంది నీ అమ్మ తీసేసే వేస్ట్గా, ఎందుకు అసలుకి అది చూస్తుర్రా తెలవట్లేదు, చూడట్లేదా తెలవట్లేదు, ఇక ఎందుకు అసలు పో అవసరమా దీనికోసం నేను హార్డ్ వర్క్ తీసుకోవడం, ప్రతీది నేను చేసిందల్లా చూపించడం. మీరు అనుకోవచ్చు నువ్వు ఎందుకు చూపిస్తున్నావు అని. అంటే నేను ఇది ఎంచుకున్నా, ఈ మీ ఏమంటారు ఈ యూట్యూబ్ని టార్గెట్గా తీసుకొని ఎంచుకున్నా. ఖచ్చితంగా ఒకటి అటన్ ఉండాలి, ఒకటి ఇటన్ ఉండాలి. నేను అటు ఇటు కాకుండా రెండు పడవల మీద కాలేసినట్టు ఉందన్నమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ కొంచెం సబ్స్క్రైబర్స్ పెరిగిర్రు. వాళ్ళ కోసం వీడియోస్ చేయాలా లేదంటే వాచ్ అవర్ అంతా తగ్గిపోతుందని స్కిప్ చేయాలా అనేది నాకు అసలు ఏం అర్థం కాలేదన్నమాట. అటు ఇటు కాకుండా ఉన్నా, అయితే అటు లేకపోతే ఇటు లేదు. మనం ఇంకా పెట్టి వన్ ఇయర్ కూడా కాలేదు. అంటే ఇది ఓల్డ్ ఛానల్, బట్ మేము స్టార్ట్ చేసింది మాత్రం మా బావ బర్త్డే దగ్గర నుంచి స్టార్ట్ చేశాను అనమాట, ఆగస్ట్ నుంచి. మరి యూట్యూబ్ వాళ్ళు ఎలా తీసుకుంటారో ఏమో తెలియదు. ఇక్కడ నా కర్రీ ప్రాసెస్లో నేనున్నా కదా, మా సాలిపాప చూడండి అసలు హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ తీసుకొచ్చి మూత తీసి బెడ్ అంతా తడిపిందనమాట. ఏం అర్థం కావట్లే అబ్బా, ఒకవైపు ఇసుకిస్తుంది, ఒకవైపు వంట చేసుకోవాలి. ఈ ఆ డే అంతా నాకు అట్లనే గడిచిపోయిందనమాట. అసలుకి ఏం చేయాలో అర్థం కావట్లే. మా బావేమో వెజిటేబుల్స్ కానీ వెళ్ళిండనమాట. అంటే వచ్చిండు కానీ నెక్స్ట్ డేకి వెజిటేబుల్స్ ఏం లేవు. కొంచెం నేను ఈ మధ్య రైతు బజార్ కట్టేం వెళ్ళలేదన్నమాట. అందువల్ల వెళ్ళకపోతే సరేలేండి రేపు కర్రీ కావాలి కదా అని ఏదో ఒకటి తెస్తలే అనేసి వెళ్ళిండు. మా తమ్ముడు రాలేదు. అబ్బా అసలుకి మా సాలి పాప ఆ టైంలో పొద్దుగూకులు చుక్కలు చూపించిద్ది అని అంటే వీళ్ళు వచ్చినాక కూడా ఇక అటు ఇటుగా ఎంత చూసుకున్నా కానీ నాకు ఇక చుక్కలో చూపిస్తుందన్నమాట. అమ్మో అసలుకి నాకు ఈరోజు పట్టే రోజైతే అసలు ఏడుపు వచ్చింది, ఏంద్రా బాబు అనిపించింది అనమాట. ఒకవైపు ఏమో యూట్యూబ్ గురించి ఆలోచించుకుంటున్న డే అంతా చాలా టఫ్గా అనిపించింది. ఇంకో వైపు ఏమో ఇలా ఇంకా ప్రెషర్ పడ్డట్టు అనిపించింది అనమాట. ఇక్కడైతే ఇక ధనియాల పొడి అదంతా పేస్ట్ అంటే ఫస్ట్ ధనియాల పొడి పట్టుకున్నా, నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టుకుంటున్నా అనమాట. ఎందుకంటే ధనియాల పొడి కొంచెం కలర్ చేంజ్ అయింది మీరు గమనించినట్టయితే. కొనేదేమో కొంచెం వాళ్ళు వేయించకుండా చేస్తారో ఏమో కలర్ చేంజ్ వస్తుంది, నాదైతే కొంచెం కలర్ చేంజ్ అయింది. ఇక్కడ నేను హాఫ్ కేజీ అల్లానికి కొంచెం హాఫ్ కేజీ కంటే తక్కువ ఎల్లిపాయలు తీసుకున్నాను అనమాట. ఒక ఐదు ఆరు గడ్డలు ఎల్లిపాయలు తక్కువ తీసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్లో అయితే కొంచెం ఆయిల్ అను కొంచెం ఒక చిన్న స్పూను సాల్ట్ పసుపు యాడ్ చేసుకుంటా అనమాట నేనైతే. నాకైతే ఆ బాక్స్ నిండింది మంచిగా. కొంచెం చాలా డీప్ డీప్ పేస్ట్ లాగైతే పట్టుకోను, కొంచెం ఉంటా ఉంచుతా అనమాట. మరి మనకి ప్యాకెట్లో వస్తుంది కదా పేస్టు, అంత పేస్ట్ అయితే చేయను, అంటే అంత మెత్తగా అయితే చేయను అనమాట. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, ఆయిల్ కొంచెం, సాల్ట్ కొంచెం, పసుపు కొంచెం వేసుకొని ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ తెలుస్తుంది. ఏంటంటే ఎప్పుడు చూడు మంచి స్మెల్ వస్తుంది అనమాట, ఫ్రెష్ స్మెల్ వస్తుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను అనమాట. నాకైతే ఆ బాక్స్డ్ అయింది. ఇక్కడ వచ్చేసి ఇక ధనియాల ధనియాల పొడి చేశాను కదా, అది కొంచెం చల్లారాక ఎమ్మటే ఇప్పుడు నేను ప్లాస్టిక్ బాక్స్లో పెడుతున్నా కదా, కొంచెం చల్లారాక ఇక బాక్స్లోకి స్టోర్ చేద్దాంలే అనేసి ఉంచా అనమాట. ఉంచేసి ఇక్కడ స్టోర్ చేస్తుండే. ఇదేమో డైలీ వేర్కి బయట పెట్టుకునేదానికి, ఇంకోటి వచ్చేసి ఇక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా అనమాట. మరి ఎందుకు అంత వేస్ట్ కదా, అందుకనేసి ఇక అల్ల పెట్టుకుందాంలే అనేసి ఉంచా అనమాట. అయితే గిందాకలు చెప్తున్నా కదా నేను, అసలు నిజంగా తెలుసా నాకు అసలు ఏం అర్థం కావట్లే, ఎందుకు పెరగట్లేదో ఏమో. అందరితో పాటు ఒకవేళ నన్ను పోల్చుకున్నాను అనుకో, ఎడిటింగ్ మరి చేస్తున్నానో చేయట్లేదో తెలియదు కానీ కంటెంట్ అయితే కొత్తగా తీసుకొస్తున్నా కదా, అయినా ఎందుకు పెరగట్లేదా అని నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది అనమాట. అసలుకి ఏంది నేను డిఫరెంట్ కంటెంట్ తీసుకొస్తున్నా కానీ మా బావ మా బావ కూడా అదే అన్నాడు, ఎందుకురా నువ్వు అంత డిఫరెంట్ కంటెంట్ తీసుకొస్తున్నావు, ప్రతీది డిఫరెంట్గానే చేస్తున్నావు, అయినా కానీ ఎందుకు నచ్చట్లేదు వాళ్ళకి అనేసి అన్నాడు అనమాట. ఇక చూస్తా మరి ఇక ఏటైద్దో చూడాలి. అందుకే నాకు ఇక టూ డేస్ నుంచి కూడా వీడియోస్ పెట్టబుద్ధి కాలేదు. మెయిన్లీ నేను వీడియోస్ తీసుకున్నవి ఉన్నాయి కానీ పెట్టబుద్ధి కాలేదు, ఇక ఎందుకులే అనేసి ఇక పెట్టదలుచుకోలేదన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే తిన్నా. ఆ రోజు అయితే నాకు తినేలోపు టెన్ థర్టీ అలా పట్టింది.
ఇక తినేలోపు నాకైతే టెన్ థర్టీ అలా అయిందనమాట. మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా అటు వీడియో తీసుకుంటూ ఇంకా అంట్లయితే రుద్దుకుంటున్నాను అనమాట. చెప్తున్నా ఇక్కడ మీకు ఏమని అని అంటే, నేను ఎంత చేసినా ఎందుకు నా కష్టానికి ఫలితం ఉండట్లేదు అనేసి అనేదే మాట్లాడుతున్నా అనమాట. కాకపోతే ఎందుకు ముఖం మార్చుకొని మాట్లాడడం అనేసి ఇక కొంచెం నవ్వుకుంటూ మాట్లాడుతున్నా అనమాట. కానీ నా కష్టానికి అయితే మరి ఫలితం ఎప్పుడు దక్కిద్దో ఏమో, నాకు ఏం అర్థం కావట్లేదు.
చదువుకున్న దాంట్లో దక్కలేదు నా కష్టానికి ప్రతిఫ ప్రతిఫలం, జాబ్ చేసే దాంట్లో దక్కలేదు. ఇప్పుడు ఆఖరికి ఇంక ఇట్లా ఇంట్లో ఉంటున్నా ఏదో నాకు చేతనైన కాడిది చేద్దాం అన్నట్టు చేస్తున్నా కానీ ప్రతిఫలం అయితే దక్కట్లేదు అనమాట. మరి ఇక చూడాలి. ఫైనల్గా అయితే అంట్లన్నీ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. సింక్ అంతా కడుక్కున్నా, మళ్ళీ రేపు పొద్దునకి పిచ్చి పిచ్చిగా ఉంటే నాకు పిచ్చి లేస్తుంది, వంట చేయబుద్ధి కాదు. అయితే అక్కడ వైట్ వైట్ స్టోన్స్ ఉన్నాయి కదా, అవి టైల్స్కి ఉండే స్టోన్సే అనమాట. మళ్ళీ అవి జిడ్డు అనుకుంటారేమో అనేసి ఇంకా అలా అనుకున్నా అనమాట. ఇక ఫైనల్గా అయితే వీడియో అయిపోయింది. పాపం పక్క తడిసిపోయింది కదా, ఇక బయట అంతా పని చేసుకొని వచ్చిన అనమాట. పక్క తడిసిపోయింది కదా, మా తమ్ముడిని పాపం ఇవాళ మా సాలి పాప కింద పడ పెట్టిందనమాట. ఇక్కడ అదే చెప్తున్న వాడేమో నన్ను తీయకమ్మా నన్ను తీయకమ్మా అంటుండనమాట. నేను ఈ రూమ్లో ఉండి చెప్తున్నా, వాడేమో ఆ రూమ్లో ఉండి అంటున్నా అనమాట. ఇంతే మరి వీడియో, మరో మంచి వీడియో.